అంతా ఊడిపోతుందా? అయితే ఈ ఆయిల్ వాడండి, తప్పకుండా మీ జుట్టు ఫస్ట్ రాలడం అయితే ఆగిపోతుంది. తర్వాత హెయిర్ గ్రోత్ ఆటోమేటిక్గా అవుతుంది. ఫస్ట్ మనం హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేసామంటే తర్వాత ఆటోమేటిక్గా హెయిర్ అనేది గ్రో అవుతుంది. నేనైతే కోకోనట్ ఆయిల్ తీసుకున్నానండి. అందులోకి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి రోజ్మేరీ లీవ్స్ అనమాట. డ్రై లీవ్స్ తీసుకున్నాను. అలాగే మందార ఆకులు, మందార పువ్వులు కూడా వేసేసుకున్నాను. కొంచెం మెంతులు వేసుకున్నాను, కరివేపాకు. ఎక్కువ బాయిల్ చేయకూడదండి, అలా కొంచెం బాయిల్ బాయిలింగ్ స్టార్ట్ అయ్యింది అనగానే ఆఫ్ చేసేసుకోవాలి. కూల్ అయ్యేదాకా పక్కన పెట్టేసుకోవాలి. ఫిల్టర్ చేసి మంచిగా అందులో టూ విటమిన్ ఈ క్యాప్సూల్స్ అయితే వేసుకున్నాను.
అని
ఇంక ఇలా స్టోర్ చేసేసుకోవడమే. నేను యూస్ చేసిన అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా హెయిర్ ఫాల్ కంట్రోల్ చేసేసి హెయిర్ని స్ట్రెంగ్తెన్ చేసి రీగ్రోత్ చేస్తుంది. ఇది వచ్చేసి రోజ్మేరీ వాటర్ అనమాట.
అది
నేను స్ప్రే చేసుకుంటున్నాను కదా. లాంగ్ వీడియో లింక్ అనేది ఛానల్ నేమ్ కింద ఇస్తాను. డీటెయిల్గా అది ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటి అనేది డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను.
ఇక్కడ.
అలాగే ఈ ఆయిల్ డాండ్రఫ్ను కూడా పూర్తిగా తీసేస్తుందండి. దానికి మా హస్బెండే ఎగ్జాంపుల్. చాలా డాండ్రఫ్ ఉండేది ఆయనకి. ఈ ఆయిల్ యూస్ చేస్తున్నప్పటి నుంచి హెయిర్ ఫాల్ కూడా తగ్గింది ఆయనకి. డాండ్రఫ్ ఉంటే ఖచ్చితంగా హెయిర్ ఫాల్ అనేది అవుతుంది కదా, ఆ ప్రాబ్లం కూడా సాల్వ్ అయిందనమాట. వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.